నమస్కారం. డబ్బు చేతిలో ఉండడం అంటే భద్రత వచ్చినట్టు కాదు. ఎందుకంటే భద్రత అనేది డబ్బులో కాదు, మన ఆలోచనలో ఉంటుంది. మనకి ఎంత సంపాదన ఉన్నా ఆ డబ్బు రేపు ఉంటుందా అనే భయం ఉంటే మనసుకు శాంతి ఉండదు. అంటే డబ్బు పెరిగింది, కానీ డబ్బును నడిపించే ఆలోచన పెరగలేదు. అందుకే చేతిలో డబ్బు ఉన్నా మనసులో భద్రత ఉండదు. ఈ రోజుల్లో చాలామంది మునుపటితో పోలిస్తే ఎక్కువే సంపాదిస్తున్నారు. కానీ సంపాదన పెరిగినంతగా మనసులో శాంతి పెరగలేదు. ఎందుకంటే డబ్బు ఎలా రావాలో మనం నేర్చుకున్నాం, కానీ డబ్బు ఎలా ఉండాలో నేర్చుకోలేదు. జీతం వస్తున్నా నెల చివరికి ఖాళీగా ఉండడానికి కారణం డబ్బు తక్కువ కావడం కాదు, డబ్బును ఎలా ఉపయోగిస్తున్నామన్నదే. ఈ సత్యాన్ని ఈరోజు కాదు, వేల సంవత్సరాల క్రితమే చాణక్యుడు స్పష్టంగా చెప్పాడు. అందుకే ఆయన మాటలు ఈరోజు మన జీవితానికి పూర్తిగా సరిపోతాయి. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, చాణక్యుడి మాటలు రాజుల కోసం మాత్రమే అన్న భావన. కానీ నిజం అది కాదు. చాణక్యుడు సంపదను ఎలా సంపాదించాలో మాత్రమే కాదు, సంపదను ఎలా కాపాడుకోవాలో కూడా చెప్పాడు. ఆయన చెప్పిన సూత్రాలు అప్పటి రాజ్యాలకే కాదు, ఈ రోజు జీతంతో జీవించే సాధారణ కుటుంబాలకు పూర్తిగా వర్తిస్తాయి. నీ ఆదాయం ఎంత, నీ ఖర్చులు ఎలా ఉన్నాయి, నీ కుటుంబ భవిష్యత్తును ఎలా భద్రపరచాలి, ఈ మూడు విషయాలకు చాణక్యుని జ్ఞానం మార్గం చూపుతుంది. అందుకే ఈ వీడియోను చివరి వరకు చూస్తే నువ్వు డబ్బును చూసే విధానం మాత్రమే కాదు, డబ్బుతో జీవించే విధానము మారుతుంది. మొదటి సూత్రం, ధనం యజమాని కావాలి, బానిస కాదు. చాణక్యుడు చెప్పిన ఈ సూత్రం డబ్బు సంపాదించడంపై కాదు, డబ్బును నియంత్రించడంపై. ఈ రోజు చాలా మంది డబ్బు కోసం పనిచేస్తున్నారు. జీతం వస్తుంది, కానీ ఆ డబ్బు ఎక్కడ ఖర్చు అవుతుందో మనకి ముందే తెలియదు. అంటే మనం డబ్బును ఉపయోగించుకోవడం కాదు, డబ్బే మనల్ని ఉపయోగించుకుంటుంది. ఇక్కడ చాణక్యుడు చెప్పే మాట ఏంటంటే, డబ్బు నీ జీవితానికి సేవకుడిగా ఉండాలి, నీ జీవితానికి యజమానిగా కాదు. నువ్వు ఖర్చులను నిర్ణయిస్తే నువ్వు యజమాని, ఖర్చులు నిన్ను నిర్ణయిస్తే నువ్వు బానిస. అసలు సంపద అంటే డబ్బు ఎక్కువగా ఉండడం కాదు, డబ్బుపై నీకు నియంత్రణ ఉండడం. రెండవ సూత్రం, చిన్న పొదుపు పెద్ద భవిష్యత్తు. చాణక్యుడు ఈ సూత్రం ద్వారా ఒక విషయం స్పష్టంగా చెప్పాడు. సంపద ఒక్క రోజులో రాదు, అది క్రమంగా నిర్మించాలి. మధ్యతరగతి మనిషి సాధారణంగా ఇలా అనుకుంటాడు, జీతం తక్కువగా ఉంది, ఇప్పుడు పొదుపు చేస్తే ఏమవుతుంది? కానీ నిజం ఏమిటంటే పొదుపు పరిమాణం ముఖ్యం కాదు, పొదుపు అలవాటు ముఖ్యం. నెలకు చిన్న మొత్తమైనా నిరంతరంగా సేవ్ చేస్తే అది భవిష్యత్తులో పెద్ద భద్రతగా మారుతుంది. అందుకే చాణక్యుడు చెప్తాడు, పొదుపు అనేది ఖర్చుల తర్వాత మిగిలిన డబ్బు కాదు, ఖర్చులకు ముందే తీసుకున్న నిర్ణయం. ఈ అలవాటే సాధారణ మనిషిని భవిష్యత్తులో ధైర్యంగా నిలబెడుతుంది.
మూడవ సూత్రం, ఒకే ఆదాయం ప్రమాదం. చాణక్యుడు ఈ సూత్రం ద్వారా మనకు ఒక హెచ్చరిక ఇస్తున్నాడు. ఒకే ఆదాయంపై ఆధారపడటం భద్రత కాదు, ప్రమాదం. ఈ రోజుల్లో చాలా మంది ఒక జీతంపైనే తమ జీవితాన్ని నిర్మించుకుంటున్నారు. ఆ జీతం ఆగితే ఆశ ఆగుతుంది, ప్రణాళికలు ఆగుతాయి, భవిష్యత్తు తడబడుతుంది. అందుకే చాణక్యుడు చెప్తాడు, ఆదాయం ఒక్కటే కాకూడదు, ఆలోచన ఒక్కటే కాకూడదు. నీకు ఉన్న నైపుణ్యం నీకు మరో మార్గాన్ని చూపగలదు. నీ అభ్యాసం నీ ఆదాయాన్ని పెంచగలదు. ఒకే దారిలో నడిచేవాడు ఆ దారి మూసుకుపోతే నిలిచిపోతాడు. అనేక మార్గాలు వెతికేవాడు ఎక్కడైనా నిలబడగలడు. నాలుగవ సూత్రం, అప్పు సంపదకు శత్రువు. చాణక్యుడు అప్పును పూర్తిగా తప్పు అనలేదు, కానీ అప్పు ఎందుకు తీసుకుంటున్నామో అది చాలా ముఖ్యమని చెప్పాడు. అవసరానికి తీసుకున్న అప్పు ఒక సమస్యను పరిష్కరిస్తుంది, కానీ ఆడంబరానికి తీసుకున్న అప్పు ఒక సమస్యను జీవితంగా మార్చేస్తుంది. ఈ రోజు చాలా మంది రేపటి సంపాదనను అంచనా వేసుకొని ఈ రోజే ఖర్చు చేస్తున్నారు. దాంతో ఏమవుతుంది? జీతం వచ్చిన వెంటనే అప్పులు చెల్లించడానికే వెళ్తుంది. మనసులో శాంతి ఉండదు, భవిష్యత్తు మీద భయం పెరుగుతుంది. అందుకే చాణక్యుడు చెప్తాడు, అప్పు నిన్ను రోజు పనిచేయింపజేస్తుంది, సంపద మాత్రం నీకోసం పనిచేస్తుంది. నువ్వు అప్పుకు పనిచేస్తే ఒత్తిడి, నీ సంపద నీకోసం పనిచేస్తే స్వేచ్ఛ. ఐదవ సూత్రం, కాలమే అసలు సంపద. చాణక్యుడి దృష్టిలో డబ్బు కంటే విలువైనది కాలం. డబ్బు పోయినా మళ్ళీ సంపాదించవచ్చు, కానీ పోయిన కాలం ఎప్పటికీ తిరిగి రాదు. ఈ రోజు చాలా మంది మంచి ఆలోచనలు ఉన్నా అమలు చేయడం రేపటికి వాయిదా వేస్తారు. ఇంకా కొంచెం సంపాదించాక, ఇంకా టైం వచ్చినప్పుడు అంటూ కాలాన్ని వదులుతారు. కానీ సంపద అనేది ఒక్కసారిగా వచ్చే విషయం కాదు, కాలంతో పాటు క్రమశిక్షణగా చేసిన ప్రయత్నాల ఫలితం. అందుకే చాణక్యుడు చెప్తాడు, త్వరగా మొదలుపెట్టిన వాడు నెమ్మదిగా అయినా ఖచ్చితంగా ముందుకు వెళ్తాడు. ఈ రోజు తీసుకున్న చిన్న నిర్ణయమే రేపటి పెద్ద భద్రతకు ఆధారం అవుతుంది. ఆరవ సూత్రం, తెలివైన ప్రమాదం తప్పనిసరి. చాణక్యుడు చెప్పిన ఈ సూత్రం అందంగా ప్రమాదం తీసుకోమని కాదు, తెలుసుకొని నిర్ణయం తీసుకోమని. చాలామంది ఇలా చేస్తారు, తెలియకపోయినా ముందుకు వెళ్ళరు భయంతో, లేదా బాగా అర్థం కాకపోయినా దూకేస్తారు ఆశతో. ఈ రెండు ప్రమాదమే. చాణక్యుడి దృష్టిలో నిజమైన ధైర్యం అంటే ముందుగా తెలుసుకోవడం, తర్వాతే అడుగు వేయడం. సరైన సమాచారం లేకుండా తీసుకున్న నిర్ణయం నష్టానికి దారితీస్తుంది. సరైన అవగాహనతో తీసుకున్న నిర్ణయం అదే ప్రమాదాన్ని అవకాశంగా మారుస్తుంది. చాణక్యుడు చెప్తాడు, ప్రమాదానికి భయపడకూడదు, అలాగే అజ్ఞానాన్ని కూడా నమ్మకూడదు. తెలుసుకుని ముందుకు వెళ్ళిన వాడే దీర్ఘకాలంలో గెలుస్తాడు.
చాలామంది మధ్యతరగతి మనుషులు ఇలా అనుకుంటారు, నా జీతం తక్కువగా ఉంది, నాకు ఇవన్నీ పనికిరావు. కానీ నిజమేమిటంటే సంపద జీతంతో మొదలవదు, నిర్ణయాలతో మొదలవుతుంది. నీ జీతం ఎంత ఉన్నా నువ్వు తీసుకునే నిర్ణయాలు సరైన దిశలో ఉంటే నీ భవిష్యత్తు నెమ్మదిగా మారుతుంది. చాణక్యుడు అందుకే చెప్తాడు, డబ్బును పెంచే ముందు ఆలోచనను పెంచు. ఎందుకంటే సరైన ఆలోచన ఉంటే డబ్బు మళ్ళీ వస్తుంది. కానీ ఆలోచన లేకపోతే డబ్బు ఉన్నా నిలవదు. అందుకే ఆలోచనలో పెట్టుబడి పెట్టిన వాడే చివరికి సంపదను సంపాదిస్తాడు. చాణక్యుడు చెప్పిన సంపద తత్వం డబ్బు ఎక్కువగా ఉన్న వాళ్ళ కోసం కాదు, ఇది రోజూ కష్టపడి పనిచేసే సాధారణ మనిషి కోసం. ఎందుకంటే సంపద అంటే డబ్బు మాత్రమే కాదు, భయం లేకుండా జీవించగలగడం. డబ్బు మన జీవితాన్ని నియంత్రిస్తే మన నిర్ణయాలు బలహీనమవుతాయి. మనసులో ఎప్పుడూ ఒత్తిడి ఉంటుంది. కానీ విజ్ఞానం డబ్బును నియంత్రిస్తే మనకు ఎంపికలు ఉంటాయి, మనకు స్వేచ్ఛ ఉంటుంది. అందుకే నిజమైన సంపన్నుడు అంటే డబ్బు ఎక్కువగా ఉన్నవాడు కాదు, డబ్బు మీద ఆధిపత్యం ఉన్నవాడు. ఆ స్థితికే చాణక్యుడు మనల్ని తీసుకెళ్లాలనుకున్నాడు. ఈ వీడియోలో ఒక్క సూత్రమైనా నీ జీవితంలో అమలు చేస్తే నీ భవిష్యత్తు మారుతుంది. మీరు ఏ సూత్రం ఫాలో అవుతారో కింద కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను ఇతరులతో షేర్ చేయండి. జై హింద్.